అంటే మాజీ ప్రధాని దేవగౌడ మీలో ఎంతమందికి గుర్తున్నాడు? ఇతను పెద్ద ఆయన, సౌమ్యుడు, వివాద రహితుడు. ఇతను మనకి ప్రధానిగా కూడా చేశాడు. ఇతను ఏ సమయంలో ప్రధానిగా చేశాడో తెలుసా మీకు? ఇతను ప్రధానిగా ఎన్నుకోబడే సమయానికి సోనియా గాంధీ గారికి చాలా మంచి క్రేజ్ ఇండియాలో. ఆమెనందరూ పెద్ద దేవతగా కొలిచేవారు. కాంగ్రెస్ పార్టీ కూడా చాలా బలంగా ఉన్న రోజులే. పెద్ద పెద్ద నాయకులు యాక్టివ్గా ఉండేవారు. ప్రణబ్ ముఖర్జీ అని, గులాం నబీ ఆజాద్ అని, ఇటువంటి నాయకులు యాక్టివ్గా ఉండి పార్టీని ముందుకు నడిపించే పరిస్థితుల్లో సెంట్రల్లో కాంగ్రెస్ పార్టీ రాకూడదని చెప్పేసి ఈ భారతదేశంలో ఉన్న ప్రాంతీయ పార్టీలన్నీ ఏకమయ్యి జేడీయూ తరపు నుంచి ఈ దేవగౌడ గారిని ప్రధానిగా ఎన్నుకోవడం జరిగింది. అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు కూడా సపోర్ట్ చేశారు. ఆ జేడీయూకి టీడీపీ కూడా సపోర్ట్ చేసింది. ప్రధాని అయ్యాడు. కానీ ఓ శనిగాడు ఆయన నెత్తి మీద ఎప్పుడు ఉండేవాడు. అదేంటంటే కునుకు, నిద్ర. అతను ఎంత పెద్ద మీటింగ్కి వెళ్ళనివ్వండి, ఓ 10 నిమిషాలు ఓ కునుకు తీసేవాడు ఆ మీటింగ్లోనే, ఆ బహిరంగ సభలోనే. అది క్యాబినెట్ కావచ్చు, పార్లమెంట్ సమావేశాలు కావచ్చు, పార్టీ మీటింగులు కావచ్చు, ఏదైనా కానివ్వండి, కునుకు తీయకుండా మాత్రం స్టేజ్ దిగేవాడు కాదు. మరి అలా కునుకు తీస్తున్నప్పుడు ఎవరో జర్నలిస్ట్ ఫోటో తీశాడు. ఆ ఫోటో ఆ రోజుల్లో ఈనాడు మెయిన్లో వచ్చింది, జాతీయ పత్రిక అన్నింటిలోనూ కూడా వచ్చేసింది. The Hindu, Deccan Chronicle ఇటువంటి పత్రికలు, ఇండియా టుడేలో కూడా వేసేసాడు. ఇంక శాటిలైట్ ఛానల్స్ అయితే చెప్పనవసరం లేదు, బ్రహ్మాండంగా వైరల్ అయిపోయింది అతని గురించి. అదృష్టవశాత్తు అప్పుడు సోషల్ మీడియా లేదు కాబట్టి సరిపోయింది, కానీ ఇప్పట్లాగా సోషల్ మీడియా ఉంటే ఇంకా సమస్య లేదు ఇంకా. అని ఎప్పుడైతే అతనికి ఈ కునుకు అనేది ప్రచారంలో వచ్చిందో ఇంక ఇతను మొద్దు నిద్ర ప్రధానమంత్రి అని ఒక ట్యాగ్ ఆయనకు వచ్చేసింది. ఇంకా ఆయన నిద్రే అని చెప్పేసి. ఓ పతను స్వతహాగా చాలా మంచి వ్యక్తి అట. ఎలాగంటే ఆ రోజుల్లో మేబీ 1997 ప్రాంతం అనుకుంటాను, 96, 97 ఆల్మట్టి డ్యామ్ విషయం వస్తే ఆ గోడ ఎత్తు బాగా కట్టేస్తున్నారు, దీనివల్ల ఏపీకి నీరు రావటం చాలా ఇబ్బంది అవుద్ది అని చెప్పేసి మహారాష్ట్ర నుంచి ఆ చంద్రబాబు నాయుడు గారు విన్నవిస్తే దేవగౌడ గారు దాన్ని కన్సిడర్ చేసి ఎత్తును తగ్గించి ఆ డిజైన్ మార్పించాడు అతను ఆల్మట్టి డ్యామ్ గురించి. సో అలాగా భారతదేశంలో అనేక రాష్ట్రాలకి ఆయనకి ఏది కావాలో అది చక్కగా చేసాడు.
ఎన్ని చేస్తే ఏం సుఖం? శనిగాడు నెత్తి మీద ఉన్నాడు, నిద్ర కునుకు. దీంతో ఆ పార్టీ వాళ్ళకి చిరాకు వచ్చి ఆ జేడీయూ వాళ్ళకే ఇంక నిద్ర మానిలా లీడర్ బాబు అని చెప్పేసి తీసేశారు, తప్పించేశారు, రిటైర్మెంట్ ఇచ్చేశారు. కొంతకాలానికి ఏదో వాళ్ళ అబ్బాయి కుమారస్వామి ఆ పార్టీలో కొద్దిగా యాక్టివ్గా ఉండటం, కర్ణాటక ముఖ్యమంత్రి అవటం ఎప్పటికో జరిగింది. ఏదైనా కునుకు అనేది అంత సీనియర్ లీడర్ అటువంటి దేవగౌడని కొంపొచ్చింది. ఇప్పుడు అలాగే అదే రూటులో పయనిస్తున్నాడు మన ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు. ఇతనికి కునుకు లేదు, కానీ ఇతనికి ఉన్నటువంటి ఒక దాన్ని ఏమనాలంటే ఒక అలవాటు అనుకోవాలో లేకపోతే ఒక దరిద్రం అనుకోవాలో తెలియదు, కానీ ప్రజల్లోకి రాడు, ప్రజలంటే కిట్టదు, సొంత రాష్ట్రంలో అసలు ఉండడు. ఎంతసేపు బెంగళూరు ప్యాలెస్లో చిల్లవుతూ ఉంటాడు. ఇక్కడ ఏమవుతుందో ఎవరో పేరు నానీలు అంటాడో, లేకపోతే వల్లభనేని వంశీలు అంటాడో, లేకపోతే ఆ మధ్యన అమెరికా వెళ్ళి వంటల వీడియోలు పెట్టాడు, ఈ మధ్యన సినిమా రివ్యూలు కూడా చేస్తున్నాడు మన అంబటి రాంబాబు. ఇటువంటి వాళ్ళు ఏదన్నా చెప్తే ఓహో అని ఆలకిస్తుంది తప్పితే స్వయంగా వచ్చి ఒక ప్రతిపక్ష నాయకుడిగా జనం బాధలను విని అర్థం చేసుకునే పరిస్థితి దీనికి లేదు. ఈయన ఇప్పుడే కాదు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఈయన ఇదే పరిస్థితి. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 22, 23లో వరుసగా తుఫాన్లు వచ్చేసాయి. ఇలాగే ఉత్తరాంధ్రకి కోనసీమలో వరదలు వచ్చి అప్పట్లో ఏటిగట్టు నుండి ఇళ్ళని నేలమట్టం అయిపోతే ఇతను స్పెషల్ ట్రాక్టర్తో అక్కడ తీసుకొస్తే వరద బాధితులు బతిమాలేరు, జగనన్న ఒక్కసారి కిందకి దిగన్నా, మా పరిస్థితి చూడన్నా అంటే ఇతను చిరునవ్వు నవ్వి పైనుంచి వెళ్ళిపోయాడు. కానీ పొరపాటును కూడా ట్రాక్టర్కి దిగి కిందకు వచ్చే ప్రయత్నం ఇతను చేయలేదు. ఇతనికి నచ్చదు, చేయడు, జనంలోకి రాడు. ఇతను ఏకాంతంగా ఉండాలంటే చాలా ఇష్టం. ఎంతసేపు తాడేపల్లిలో కూర్చోవటం, బటన్ నొక్కేయటం, వెళ్ళిపోవటం, ఇదే ఈయన ముఖ్యమంత్రిగా చేసినటువంటి కార్యక్రమం ఏదన్నా ఉందంటే ఇదే. ఎప్పుడు జనంలోకి వచ్చిన దాఖలాలు అయితే ఎప్పుడూ లేవు. ఆఖరికి ప్రెస్ వాళ్ళు కూడా దొరికేవాడు కాదు. జర్నలిస్టులు ప్రెస్ మీట్ పెడితే ఆ వీడియో రిలీజ్ చేసి వదిలేసేవాడు. కానీ ఇతను ప్రెస్ మీట్ డైరెక్ట్ ఫేస్ చేసి ప్రెస్ వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలకు ఇతను ఎప్పుడు సమాధానం ఇచ్చినట్టు దాఖలా అయితే తెలియదు. అసలు ప్రెస్ వాళ్ళకి ఎప్పుడు దొరకలేదు, ఇతను సాక్షి వాళ్ళకే దొరకలేదు. లాస్ట్లో అనుకుంటాను TV9 Rajinikanth interview ఇచ్చాడు ఇతను. అప్పుడు దాకా ఎవ్వరికి ఇంటర్వ్యూ లేదు, ఎవ్వరికి అపాయింట్మెంట్ లేదు.
సరే, అధికారం గడిచిపోయింది, అందుకనేమో బహుశా 11 సీట్లకే పరిమితం చేశారు. ఓకే, మరి పార్టీ ప్రతిపక్షంలోకి వెళ్ళిపోయింది, అధికారాన్ని కోల్పోయింది, కూటమి అధికారంలోకి వచ్చింది. మీరు ఒక్కసారి రాష్ట్ర చరిత్రను తిరగేయండి. ఏ పార్టీ అయినా సరే అధికార పార్టీ సంవత్సరం పాలన తర్వాత ఏ ప్రతిపక్ష పార్టీ అయినా సరే తన గళం విప్పడం ప్రారంభిస్తుంది. ఇంచేతంటే ప్రజలు సంవత్సరం తర్వాత ఆ పార్టీ మీద ఉన్నటువంటి నెగిటివ్ని బయట పెట్టే ప్రయత్నం చేస్తారు. రోడ్లు బాగాలేదనో, సంక్షేమం అందరికీ ఇవ్వట్లేదనో, ఇతరత్ర ఏదైనా మైనస్ పాయింట్లు ఉంటే సంవత్సరం దాకా వాళ్ళు ఏం మాట్లాడరు, కానీ వాళ్ళకి ఏం అర్థం కాదు సంవత్సరం దాకా. సంవత్సరం తర్వాత వాళ్ళు ఒక్కొక్క పాయింట్ ఒక్కొక్క పాయింట్ చెప్పేదానికి ఆ పాయింట్ని ఆధారంగా చేసుకుని ఈ ప్రతిపక్ష పార్టీ ఏదైతే ఉందో వీళ్ళు దాని మీద ఫైట్ చేసే ప్రయత్నం చేస్తూ చిన్నగా ప్రజల్లోకి వెళ్తారు. దాన్ని దశల వారీగా పెంచుకుంటూ పెంచుకుంటూ ఓ 3 సంవత్సరాలు అయ్యేసరికి వాళ్ళు స్ట్రాంగ్ అవుతూ మొదలెడతారు. ఇక నెక్స్ట్ ఎలక్షన్కి సమవుజ్జీలో ఉంటారు వాళ్ళు. ఇది ఎప్పుడు దాకా దివంగత రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, దివంగత నందమూరి తారక రామారావు గారు కావచ్చు, ఎవరైనా సరే ఇదే పందాను పాటించారు. కానీ ఇప్పుడు కూటమి వచ్చి 16 నెలలు అయింది. నెగిటివ్ లేదా అంటే నెగిటివ్ లేని ప్రభుత్వం ఏది ఉండదు. ప్రజలకి ఫుల్ సాటిస్ఫై చేయటం అంటే అందరికీ, అన్ని కుటుంబాలు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని వేల కుటుంబాలు ఉన్నాయి, అన్ని కుటుంబాలని సాటిస్ఫై చేయాలంటే ఎవరి తరం కాదు. భగవంతుడిని అప్పుడప్పుడు ప్రజలు భక్తులు తిట్టుకునే కలికాలం ఇది. మరి ఇక్కడ ఈ కూటమికి 100% ప్రజలు మెచ్చుకుంటున్నారంటే లేదు, ఎక్కడో ఏదో మైనస్ ఉంటుంది, ఆ మైనస్ క్యాచ్ చేయాలి వీళ్ళు. 16 నెలలైనా కానీ ఇంకా జగన్మోహన్ రెడ్డి జనంలోకి రాడు. ఆ దేవగౌడకి కునుకు పిచ్చి ఉన్నట్టు ఇతనికి ఏకాంతంగా ఉండే పిచ్చి. అందుకే ఇతనికి పరదాల ముఖ్యమంత్రి అని ఆనాడు పేరు పెట్టారు. ఆ పేరుని అలాగే కంటిన్యూ చేసుకుంటున్నాడు. నాకు ఇటువంటి ట్యాగ్ పెట్టారు కదా, ఈ ట్యాగ్ నా నుంచి తొలగిపోవాలని చెప్పేసి ఇతను కసి పెంచుకుని జనంలోకి వచ్చే ప్రయత్నం చేయట్లేదు. ఎవడేమనుకుంటే నాకేంటి, నా బెంగళూరులో నా ప్యాలెస్ నాకుంది, నేను హ్యాపీగా చిల్ అవుతానని చెప్పేసి అనుకుంటున్నాడు. ఇతను ఏదో మన తప్పదన్నట్టుగా నర్సీపట్నం వచ్చాడు, వెళ్ళిపోయాడు, అయిపోయింది. అంతకుముందు తోతాపురి మామిడి రైతుల ఇష్యూకి వచ్చినప్పుడు ఒకసారి చిత్తూరు జిల్లా వచ్చాడు, వెళ్ళిపోయాడు, అయిపోయింది. మధ్యలో ఏదో పొగాకు రైతుల విషయం కోసం అనుకుంటాను, ఒకసారి వచ్చాడు, చూశాడు, వెళ్ళిపోయాడు, అయిపోయింది.
మొక్కుబడిగా రావటం, వెళ్ళిపోవటం అంతే. మొన్న ఉత్తరాంధ్రకి మోదీ తుఫాను వచ్చినప్పుడు తుఫాను వచ్చింది, వెలిసిపోయింది, మరి రైతు ఎక్కడికక్కడ తన పని తను చేసుకుంటున్నాడు. అంతా అయిపోయిన తర్వాత చివరిలో వచ్చాడు. ఆ ప్యాంటు కూడా అలాగే పెట్టుకుని ఆ గట్టుగాడ నిలబడి ఒకసారి చూసేసి వెళ్ళిపోయాడు. అంటే అతనికి ప్రజల్లో మమేకం అవ్వాలన్నా, ప్రజలతో మాట్లాడాలన్నా, ప్రజల బాధలు వినాలన్నా అతనికి ఎందుకు కొంచెం అనీజీ ఫీల్ అవుతాడేమో అనిపిస్తుంది. నిజంగా ఇది జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద మైనస్. ఇప్పటికే ఈ విషయం గురించి వైసీపీలో ఉన్నటువంటి సెకండ్ క్యాడర్ నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, ప్రెసిడెంట్ ఎమ్మెల్సీలు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, తల పట్టుకుంటున్నారు. ఈడెక్కడ నాయకుడు రా బాబు, ఓ పక్కన కర్నూలు బస్సు ప్రమాదం, ఓ పక్కన తుఫాను, రకరకాలు జరుగుతున్నాయి, ఈయన రాడు. రాక రాక వచ్చాడు ఎవరినైనా పరామర్శించంటే అందులో సరైనటువంటి సబ్జెక్ట్ ఉండదు. జనం ఓటు కోరుకుంటే ఇతను ఇంకోటి చేస్తున్నాడు. తుఫాను వచ్చే సమయానికి ఇతను వచ్చి రైతుని పరామర్శించిన ఇతనికే కదా పేరు, రాడు, అంతా పోయిందో వస్తాడు. సో ఈ నేపథ్యంలో అరే ఇతను పరదాల నాయకుడు అని ఎప్పుడైతే ముద్ర పడిపోయిందో ఆ ముద్ర చెరపటం ఎవరితరం కాదు. భవిష్యత్తులో ప్రజలు ఎప్పటికైనా ప్రజలు ఎలా ఉంటారంటే ప్రజలకి ఏం పెట్టారు ఏమి ఇచ్చారు అన్నది కాదు ముఖ్యం. ప్రజల దగ్గరకు వచ్చి ప్రజల సమస్య వినేవాడు ఎవడు అన్నది కావాలి వాళ్ళకి. అలాగా నిత్యం ప్రజల్ని అంటిపెట్టుకున్న వాడిని ప్రజలు గుర్తిస్తారు. తర్వాత పెట్టడం, చూడటం, సంక్షేమం, అభివృద్ధి తర్వాత. కానీ ఇతని దగ్గర ఆ లోపం స్పష్టంగా ఉంది. ఆ లోపం పోనంతసేపు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వస్తారు అంటే అది కలే. Thank you.